Hello all, నమస్తే, welcome to Oneindia Telugu. Team India మాజీ క్రికెటర్ అంబటి రాయుడు Janasena తీర్థం పుచ్చుకొనున్నారు. తాజాగా వైసీపీలో చేరి పది రోజులకే ఆ పార్టీకి గుడ్ బై చెప్పేసిన అంబటి రాయుడు ఇవాళ పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. దాదాపు అరగంట పాటు పవన్తో రాయుడు చర్చలు జరిపారు. వీరిద్దరి మధ్య చర్చల తర్వాత రాయుడు జనసేనలోకి చేరడం ఖాయమనే ప్రచారం జరుగుతోంది. కాపు సామాజిక వర్గానికే చెందిన రాయుడికి Janasena ఎక్కడి నుంచి పోటీ చేయిస్తుందన్నది ఇప్పుడు ఆసక్తికర చర్చగా మారుతుంది. తాజాగా క్రికెట్ కెరీర్కు గుడ్ బై చెప్పేసిన అంబటి రాయుడు వైసీపీ ప్రభుత్వానికి ఇంకా వైఎస్ జగన్కు అనుకూలంగా వ్యాఖ్యలు చేయడం మొదలుపెట్టారు. ఇదే క్రమంలో ఆయన్ను వైసీపీ ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర బ్రాండ్ అంబాసిడర్గా కూడా నియమించింది. ఇప్పటికే గుంటూరు పార్లమెంట్ పరిధిలోని నియోజకవర్గాల్లో విస్తృతంగా పర్యటనలు కూడా జరుపుతున్న అంబటి రాయుడు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆయనకు గుంటూరు ఎంపీ సీట్ కేటాయిస్తారన్న ప్రచారం కూడా జరిగింది. కానీ పది రోజుల్లోనే ఆయన వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు సంచలన ప్రకటన చేశారు. అంతర్జాతీయ క్రికెట్ లీగ్లో పాల్గొనేందుకే తాను రాజకీయాలకు దూరం అవుతున్నట్లు కూడా వెల్లడించారు. అయితే తెర వెనుక ఇంకేదో జరుగుతుందన్న ప్రచారం మాత్రం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇవాళ పవన్ కళ్యాణ్తో అంబటి రాయుడు భేటీ అయ్యారు. తాజా రాజకీయ పరిణామాలపై చర్చించారు. తన మనసులో మాటను పవన్ కళ్యాణ్కు వెల్లడించారు. దీంతో అంబటి రాయుడును గతంలో తాను ఆశించిన గుంటూరు ఎంపీ సీట్ నుంచి Janasena పోటీ చేయిస్తుందా లేక మరే ఇతర సీటు కేటాయిస్తుందా అన్నది ఇప్పుడు పెద్ద చర్చగా జరుగుతుంది.